హలో అండి, హాయ్, నమస్తే, welcome back to our channel Bhumi trend. ఈరోజైతే నేను కొంచెం పుదీనా తీసుకోవాలని చెట్లలేకైతే వచ్చానండి. ఇక్కడ చూసారా మీరు, ఇటు సైడ్ ఇంతకుముందు నేను కట్ చేశాను కదా, ఇక్కడ ఈ కొమ్మలు మీకు కనిపిస్తున్నాయా? ఈ కొమ్మలు వచ్చేసి ఇంతకుముందు నేను కట్ చేసినవండి, ఇక్కడ కట్ చేశాను. ఈసారి నేను ఇటు సైడ్ కట్ చేద్దాం అనుకున్నాను, ఎందుకంటే ఇటు సైడ్ బాగా ఉంది ఆకు, చూసారా పెద్ద పెద్దగా ఉంది ఆకు. కానీ ఇక్కడ వైపు ఇప్పుడిప్పుడే చిగుర్లు వస్తున్నాయి. ఇవన్నీ నేను ఇంతకుముందు కట్ చేసిన కొమ్మకి ఇప్పుడు మళ్ళీ కొత్తగా చిగుర్లు వస్తున్నాయి అన్నమాట. సో అందుకోసమని ఈసారి ఇక్కడ కట్ చేయకూడదు అనుకున్నా అండి, ఇటు సైడ్ కట్ చేద్దాం అనుకున్నాను. మీరు కూడా ఎప్పుడైనా కానీ పుదీనా పెంచిన తర్వాత దాని ఆకు కట్ చేసుకోవాలి అనుకుంటే మాత్రం కొమ్మలకి ఆకులు కట్ చేసుకున్నా లేదంటే డైరెక్ట్ కొమ్మలుగానే కట్ చేసుకున్నా కూడా దాని పక్కనే వెంటనే చిగుర్లు రావాలి అంటే మీరు ఫస్ట్ చేయాల్సిన పని ఏంటంటే మీరు వెంటనే వాటిని వాటర్తో తడపాలండి. ఇక్కడ చూసారా, నేను ఇక్కడ ఇలా కొమ్మలు కట్ చేసుకుంటున్నాను అనమాట. సో ఇలా కట్ చేసుకోవడం వల్ల మనకి దాని పక్కనే మంచిగా చిగుర్లు అనేటివి కూడా వస్తాయి వెంటనే. మనకు అలా చిగుర్లు రావాలి అంటే మనం ఇలా కొమ్మలు కట్ చేసుకున్న తర్వాత వాటికి వెంటనే వాటర్ వేసుకోవాలండి. ఇలా వాటర్ వేయడం వల్ల మనకి ఆకులు తొందరగా కొత్త చిగుర్లు వస్తాయి, అలాగే ఆకు కూడా చాలా పెద్దగా పెరుగుతుంది అనమాట. ఇక్కడ చూసారా, నేను కట్ చేశాను, ఆకు చాలా పెద్ద పెద్దగా వచ్చింది. అలాగే గ్రీన్గా ఫ్రెష్గా చాలా బాగుందండి పుదీనా. ఈ మధ్య చాలా ఎక్కువ వస్తుందండి పుదీనా. ఆల్రెడీ ఇంతకుముందు నేను ఒక చిన్న కుండీలో చూపించాను కదా, అది ఆల్రెడీ ఒకసారి కాపు అయిపోయింది. అది కట్ చేసిన తర్వాత దాని కొమ్మలన్నీ తీసేసాను. దానికి కట్ చేసిన బుడుపులు ఉంటాయి కదా, ఆ బుడుపులన్నిటికీ మళ్ళీ కొత్త చిగుళ్ళు అనేటివి వచ్చాయన్నమాట. సో ఈ పుదీనా రావడానికి ఇంకొక 10 డేస్ వరకు టైం పడుతుందండి, అంతవరకు ఇది వాడుకోవచ్చు అనమాట. ఇది కూడా మనం కట్ చేసుకునేటప్పుడు ఇలా కొమ్మలు కట్ చేసుకున్నాం అనుకోండి, పక్కనే మళ్ళీ కొత్త చిగుళ్ళు రావడము, మనకి ఇంకా ఆకు ఎక్కువగా రావడము అనేది జరుగుతుందన్నమాట. సో ఇక్కడ చూసారా మీరు, ఇది కూడా కట్ చేస్తాను చూడండి ఎంత పెద్దగా వచ్చిందో ఆకు. పుదీనా ఇంత గ్రీనరీగా ఫ్రెష్గా మంచి స్మెల్తో మనకు కావాలి అంటే మనం పెంచుకుంటే చాలా బాగుంటుందండి. అప్పుడప్పుడు మనం ఇది కట్ చేసి వంటలోకి వేసుకున్నా కూడా మంచి ఫ్లేవర్ అనేది ఉంటుందన్నమాట. ఇంకా మీకు చెట్లను ఎలా పెంచాలి, వాటికి ఎలాంటి ఎరువు వేయాలి, ఏ చెట్లను ఎలా పెంచాలి అనేది కూడా నా ఛానల్లో నేను పోస్ట్ చేస్తున్నాను. ఇవన్నీ వీడియోస్ కూడా మీరు ఫాలో అవుతారని నేను అనుకుంటున్నాను. చాలామంది నాకు రిప్లై క్వశ్చన్స్ కూడా ఇస్తున్నారు. Thank you అండి, thanks for your support. ఎందుకంటే మీరు నా వీడియోస్ చూసి మళ్ళీ వాటికి రిప్లై ఇవ్వడం అనేది చాలా హ్యాపీ అనిపిస్తుంది. చూసారు కదా, ఈరోజు అయితే నా వంట కోసమని ఇంత పుదీనా అయితే నేను తీసుకున్నాను. ఓకే అండి, మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తూ ఉంటే please subscribe my channel. Thanks for watching.